Hi all, welcome back to my channel. Last వీడియోలో షేర్ చేశాను కదండి, బరువు తగ్గాలి అని వేలకు వేలు మనీని ఖర్చు పెట్టి weightloss ప్రోగ్రామ్స్లో జాయిన్ అవ్వకండి అని చెప్పేసి. ఎందుకు అలా చెప్పాను అంటే, ఫస్ట్ న్యాచురల్గా డైట్ స్టార్ట్ చేయండి, అప్పటికి తగ్గకపోతే అప్పుడు నెక్స్ట్ ఆప్షన్గా జాయిన్ అవ్వచ్చండి. కాకపోతే అసలు న్యాచురల్గా డైట్ స్టార్ట్ చేసిన తర్వాత వెయిట్ రెడ్యూస్ అవ్వలేదు అనే ఆప్షనే ఉండదు, ఖచ్చితంగా రెడ్యూస్ అవుతాము. కాస్త టైం తీసుకొని స్టార్ట్ చేసినట్లయితే డెఫినెట్లీ ప్రతి ఒక్కరూ వెయిట్ రెడ్యూస్ అవుతారండి. అందుకే నేను అలా చెప్పాను. ఇంక ఇక్కడైతే అసలు డైట్ స్టార్ట్ చేయాలంటే ముందుగా మన దగ్గర ఏముండాలి, ఎలా ప్రిపేర్ అవ్వాలి అనేదే ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఫస్ట్ అయితే బాబుని స్కూల్ బస్ ఎక్కించి వచ్చిన తర్వాత two glasses lukewarm water తీసుకున్నాను. ఇది వచ్చేసి బిఫోర్ డే అన్నమాట. ముందు రోజు మార్నింగే సజ్జ ఇడ్లీ లేదా సజ్జ దోశ ప్రిపేర్ చేసుకోవాలని సజ్జ పిండి బ్యాటర్ని ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. వన్ గ్లాసు సజ్జలు తీసుకుంటే హాఫ్ గ్లాసు మినప్పప్పు తీసుకొని రెండింటిని శుభ్రం చేసుకున్న తర్వాత బాగా వాష్ చేసుకున్నాను. ఆ తర్వాత ఇందులో టూ టేబుల్ స్పూన్స్ వరకు పోహాని యాడ్ చేశానండి. అటుకుల్ని కాస్త సాఫ్ట్గా ఉంటాయి అని చెప్పేసి, ఇవి వేయకపోయినా కూడా సాఫ్ట్గానే ఉంటాయండి, బాగానే ఉంటాయి. ఇంకా ఎయిట్ అవర్స్ నానబెట్టుకున్న తర్వాత వీటిని మిక్సర్ జార్లో వేసుకొని తగినన్ని వాటర్ యాడ్ చేసుకొని బ్లెండ్ చేసుకోవడమే. బాగా స్మూత్గా అయితే చేయలేదండి, ఇడ్లీ కాస్త రవ రవ్వగా ఉంటే బాగుంటుంది అని చెప్పేసి కాస్త బరగ్గా వేసుకున్నాను. ఇంకా బిఫోర్ డే నైటే ఇలా బ్యాటర్ని ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్నాము అంటే నెక్స్ట్ డే మనం డైట్ చేయడం చాలా ఈజీ అన్నమాట. పెద్దగా పని ఏం ఉండదు. ఇంకా మార్నింగ్ లేచిన వెంటనే మా హస్బెండ్కి కూడా బ్రేక్ఫాస్ట్గా ఇవే ఇచ్చానండి, బాబుగా అయితే ఇవ్వలేదు. బాబు సిక్స్ థర్టీ కల్లా వెళ్ళిపోతాడు కాబట్టి సిక్స్ థర్టీ కల్లా ఇడ్లీ తినాలి అంటే తినలేడు, అందుకని వాడికి బాయిల్ ఎగ్ అలాగే మిల్క్ ఇచ్చేసాను. ఇంకా మా వారు కూడా బ్రేక్ఫాస్ట్ చేసి వెళ్ళిపోయారు. ఆ తర్వాత నేను ఇక్కడ లెవెన్ ఓ క్లాక్కి రెండు ఇడ్లీ ప్రిపేర్ చేసి తీసుకున్నానండి. అంటే లెవెన్ ఓ క్లాక్కి బ్రేక్ఫాస్ట్ తీసుకుంటున్నాను. మార్నింగ్ బాబుని స్కూల్ బస్ ఎక్కించి వచ్చిన తర్వాత సిక్స్ థర్టీకి two glasses lukewarm water తీసుకున్నాను కదా. ఇంకా లెవెన్ ఓ క్లాక్ వరకు ఓన్లీ నార్మల్ వాటర్ తీసుకున్నాను. నార్మల్గా అయితే టెన్ టు సిక్స్ పెట్టుకోవచ్చండి, నాకు ఆ టైంలో ట్యూషన్ ఉంటుంది, అందుకని చెప్పేసి నేను లెవెన్ టు సెవెన్ పెట్టుకున్నాను అనమాట. మీరు మీకు నచ్చిన టైంని సెట్ చేసుకోండి. టెన్ టు సిక్స్ ఈజీగా ఉంటుందా లేదా లెవెన్ టు సెవెన్ ఈజీగా ఉంటుందా అనేది మీ ఇష్టం అనమాట. లెవెన్ ఓ క్లాక్ వరకు మనం ఓన్లీ వాటర్ తీసుకుంటూ ఉన్నాము అంటే వెయిట్ రెడ్యూస్ అవ్వడానికి బాగా హెల్ప్ అవుతుంది. ఇంకా లెవెన్ ఓ క్లాక్కి బ్రేక్ఫాస్ట్ టైం అయిపోయింది కదా. సజ్జ ఇడ్లీ టేస్ట్ చాలా బాగుంటుంది, ఎస్పెషల్లీ స్మెల్ నాకు చాలా ఇష్టం అనమాట. ఈ సజ్జల్లో fibre, potassium, magnesium, anti oxidants చాలా ఎక్కువగా ఉంటాయండి. వీటిని తీసుకోవడం వలన బరువు తగ్గడానికి హెల్ప్ అవుతుంది, అలాగే బాడీలో ఉన్న టాక్సిన్స్ని బయటకు పంపిస్తాయి, ఇంకా హార్ట్ హెల్తీగా ఉండడానికి హెల్ప్ అవుతుంది. అలాగే డయాబెటీస్ ఉన్నవారు, బీపీ పేషెంట్స్కి కూడా చాలా మంచిదన్నమాట ఈ సజ్జ ఇడ్లీ. ఈ ఇడ్లీ కూడా ఎక్కువ క్వాంటిటీలో కాకుండా ఇలా ఓన్లీ రెండు ఇడ్లీ మాత్రమే తీసుకున్నట్లయితే బరువు తగ్గడానికి బాగా హెల్ప్ అవుతుంది. కాబట్టి ఇలా ట్రై చేయండి బ్రేక్ఫాస్ట్ని హెల్దీగా. ఇంకా తర్వాత లెవెన్కి బ్రేక్ఫాస్ట్ అయిపోతే ట్వెల్వ్ థర్టీ టు వన్ కల్లా నేను లంచ్ తీసుకుంటున్నాను అనమాట. లంచ్లోకి మల్టీగ్రెయిన్ ఆటాతో చేసిన రెండు పుల్కాలు, అలాగే ఇక్కడ ఒక కప్పు వరకు రైస్ తీసుకున్నాను. నా weightloss జర్నీలో ఎక్కడా కూడా నేను రైస్ని స్కిప్ చేయలేదండి. స్టార్టింగ్ నుంచి రైస్ తీసుకుంటూనే ఉన్నాను. ఎన్ని డేస్ అని రైస్ని స్కిప్ చేస్తాము, మరలా రైస్ తీసుకోవడం మొదలు పెడితే ఆటోమేటిక్గా వెయిట్ గెయిన్ అవుతాం. అందుకనే ముందు నుంచే రైస్ని తీసుకుంటూనే బరువు తగ్గడానికి చూసుకోవాలి. ఇంకా ఆ తర్వాత సలాడ్ అండి. సలాడ్ని కూడా అస్సలు స్కిప్ చేయకండి. కర్రీ వచ్చేసి Paravalu curry తీసుకున్నానండి. ఆల్రెడీ నేను షార్ట్స్లో షేర్ చేశాను. ఈ కర్రీ కూడా హెల్త్కి చాలా మంచిది. అలాగే తోటకూర పప్పును తీసుకున్నాను. ఈ కర్రీని హెల్దీగా పప్పులు అలాగే నువ్వుల పౌడర్ని యాడ్ చేసుకుని ప్రిపేర్ చేసుకున్నానండి. చాలా మంచిది. ఎవరైనా చూడనట్లయితే డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేస్తాను, చెక్ చేయండి. ఇంక ఇక్కడ మల్టీగ్రెయిన్ ఆటాతో పుల్కాలు చేసుకున్నాను. మల్టీగ్రెయిన్ ఆటా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది కూడా మన ఛానల్లో ఆల్రెడీ వీడియో ఉందండి. అది కూడా డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేస్తాను. లేదు ఇప్పుడే మేము మల్టీగ్రెయిన్ ఆటా తీసుకోము అనుకున్న వారైతే గోధుమ పిండితో అయినా పుల్కాలు తీసుకోవచ్చు, లేదా రాగి పిండితో కానీ జొన్న పిండితో కానీ తీసుకోవచ్చు. రాగి పిండి పుల్కాలను కూడా హెల్దీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది ప్రతి ఒక్కటి మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయండి, ఒకసారి వాచ్ చేయండి. మీకు కంటెంట్ నచ్చినట్లయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా అలా ఫస్ట్ అయితే పుల్కాలు సలాడ్ తిన్న తర్వాత రైస్ కూడా తీసుకుంటున్నాను. ఆఫ్టర్నూను ఇలా రైస్ని తగ్గించడం వలన ఖచ్చితంగా వెయిట్ రెడ్యూస్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది. అలాగే మల్టీగ్రెయిన్ ఆటాతో పుల్కాలు కానీ రాగి పుల్కాలు కానీ ఇవి తీసుకోవడం కూడా చాలా మంచిదన్నమాట హెల్త్కి. ఇంకంతేనండి. ఆఫ్టర్నూన్ లంచ్ అయిన వెంటనే నేను ఇక్కడ బటర్ మిల్క్లో సబ్జా సీడ్స్ వేసి సోక్ చేసి పక్కన పెట్టుకున్నాను. వీటిని ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్కి తీసుకుంటానన్నమాట. ఎందుకంటే ఆఫ్టర్నూన్ లంచ్లో నేను కర్డ్ కానీ బటర్ మిల్క్ కానీ తీసుకోలేదు కదా, ఇంకా దాన్ని ఇలా ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్కి తీసుకుంటున్నాను. మీరు బటర్ మిల్క్ తీసుకోని వారైతే లంచ్లోనే కర్డ్ని తీసుకునే వాళ్ళైతే ఈ ఈవినింగ్ టైంలో గ్రీన్ టీ తీసుకోవచ్చు, లేదా ఫ్రూట్స్ తీసుకోవచ్చండి. అలా కూడా హెల్త్కి చాలా మంచిది. ఇంకా నైట్ డిన్నర్ విషయానికి వస్తే చెప్పాను కదా లెవెన్ టు సెవెన్ కాబట్టి నేను సెవెన్ లోపలే డిన్నర్ని ఫినిష్ చేసుకోవాలి. ఇంకా మార్నింగ్ సజ్జపిండి బ్యాటర్ ఉంది కదండి, అదే బ్యాటర్తో కాస్త మందంగా ఒక దోశ వేసుకున్నాను. ఈ దోశ పైన ఆనియన్స్, పచ్చిమిర్చి, క్యారెట్ తురుము, జీలకర్రని యాడ్ చేసుకొని ఇలా దోశ ప్రిపేర్ చేసి తీసుకున్నాను. ఈ దోశ కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అలాగే ఇంట్లో కొన్ని స్ప్రౌట్స్ ఉన్నాయి అని చెప్పేసి కొన్ని స్ప్రౌట్స్ని కూడా తీసుకున్నాను. మీకు ఇంకా ఆకలిగా అనిపిస్తే ఇంకా మీరు సలాడ్ని యాడ్ చేసుకోవచ్చు, లేదా కొన్ని స్ప్రౌట్స్నైనా తీసుకోవచ్చండి. ఖచ్చితంగా సలాడ్ని తీసుకోవడానికి ట్రై చేయండి. సలాడ్లో క్యారెట్, కీరా మీకు నచ్చినవి తీసుకోవచ్చు. మనం సలాడ్ ఎక్కువగా తీసుకుంటే త్వరగా మన స్టమక్ ఫుల్ అవుతుంది, మనం వెయిట్ రెడ్యూస్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది, ఫైబర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి. అలాగే సోక్ చేసి పెట్టుకున్న నట్స్ కానీ సీడ్స్ కానీ కూడా తీసుకోవచ్చండి. నేనైతే బాదం ఇక్కడ నానబెట్టుకోవడం మర్చిపోయాను, అందుకే తీసుకోలేదన్నమాట. ఇంక ఇలా డిన్నర్ని సెవెన్ లోపలే ఫినిష్ చేసుకుంటానన్నమాట. ఇక్కడ టైము సిక్స్ ఫిఫ్టీ అయిందండి. మా వాల్ క్లాక్ ఒక టెన్ మినిట్స్ ముందే పెట్టేసుకుంటానన్నమాట. బాబుని స్కూల్ బస్ ఎక్కించడానికి అది లేట్ అవ్వకుండా ఉంటుందని చెప్పేసి. ఇంకా సెవెన్కి లోపలే సిక్స్ ఫిఫ్టీ కల్లా నేను నా డిన్నర్ని ఫినిష్ చేసుకున్నాను. మీరు టెన్ టు సిక్స్ టైం పెట్టుకున్నట్లయితే సిక్స్ లోపలే డిన్నర్ని ఫినిష్ చేసుకోవాలన్నమాట. ఇంకా ఆ తర్వాత ఇక్కడ పడుకోబోయే ముందు ఎయిట్ థర్టీకి వన్ గ్లాస్ ల్యూక్ వామ్ వాటర్లో ఈ పౌడర్ని యాడ్ చేసుకొని తీసుకుంటున్నాను. ఈ పౌడర్ని నేను అసలు ఎప్పుడూ స్కిప్ చేయలేదండి, ఇంటికి వెళ్ళినప్పుడు తప్ప. నేను నా weightloss journey start చేసినప్పటి నుంచి వాడుతున్నాను. ఇందులో మునగాకు పౌడరు, అవిసె గింజల పౌడరు, దాల్చిన చెక్క, సోంపు, వాము, జీలకర్ర అన్నమాట. వీటన్నిటిని లైట్గా రోస్ట్ చేసి ఇలా పౌడర్ చేసి బాక్స్కు పెట్టుకుంటాను. ఎవ్రీడే ఖచ్చితంగా డైట్ ఫాలో అయినా అవ్వకపోయినా నైట్ పడుకోబోయే ముందు వన్ గ్లాస్ ల్యూక్ వామ్ వాటర్లో ఈ పౌడర్ని కలుపుకొని ఖచ్చితంగా తీసుకుంటాను. ఈ పౌడర్ కూడా మనం వెయిట్ రెడ్యూస్ అవ్వడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది అనమాట. డేలో మనం తీసుకున్న ఫుడ్ నైట్లో మంచిగా డైజెషన్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది. ఇవన్నీ ఎవరైతే వెయిట్ రెడ్యూస్ అవ్వాలనుకుంటున్నారో వారికి హెల్ప్ అవుతుంది. అలాగే వీటన్నిటితో పాటు స్ట్రెస్ తీసుకోకుండా ఎయిట్ అవర్స్ స్లీప్ ఉండేలా చూసుకోవడం, అలాగే వాటర్ ఎక్కువగా తీసుకోవడం, three and half litres to four litres వరకు వాటర్ని తీసుకుంటూ ఈ డైట్ని ఫాలో అయినట్లయితే ఖచ్చితంగా వెయిట్ రెడ్యూస్ అవుతామండి. అంతేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోరు కాదు. Thank you for watching.